చందుర్తి మండలం నర్సింగాపూర్ గ్రామంలోని శ్రీ మోహినీకుంట మల్లికార్జున స్వామి ఆలయానికి రెండు సంవత్సరాల క్రితం ఒక భక్తుడు సమర్పించుకున్న ఆవు లేగదూడను ఆలయ పూజారి ఎవరి ప్రమేయం లేకుండా సొంతంగా వాడుకున్నాడని గ్రామస్తులు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూడవల్లి గ్రామానికి చెందిన భద్రయ్య అనే వ్యక్తి నర్సింగాపూర్ గ్రామంలోని శ్రీ మోహినీకుంట మల్లికార్జున స్వామి ఆలయానికి వంశపారంపర్యంగా తామే పూజారులమంటూ ఆలయ కమిటీ సభ్యులకు గాని గ్రామస్తులకు గాని తెలియకుండా ఆవు లేగదూడను అమ్ముకున్నాడని, కొన్న వ్యక్తి వాటిని వధించి మాంసాన్ని విక్రయించాడని గ్రామస్తులన్నారు. ఎవరికో ఆరాధ్య దైవమైనటువంటి మల్లికార్జున స్వామికి ఒక భక్తుడు సమర్పించిన ఆవును లేగదూడను ఈ విధంగా అమ్ముకోవడంతో తీవ్రంగా ఆగ్రహించిన గ్రామస్తులు అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
దేవస్థానం దేవస్థానంలో ఒక భక్తుడు వారికి తోచిన విధంగా ఒక ఆవును, ఒక ఆవు బిడ్డ బిడ్డను దాని ఇద్దరిని దానం చేయడం జరిగింది. అయితే దాన్ని దానం చేసి దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుంది. అయితే దానికి ఆలయ కమిటీ ఆలయ కమిటీ మరియు ఆలయంలో ఉన్న పూజారి, దానికి గ్రామ ప్రజలు దానికి ఉండి దాని ఆలన పాలన, దానికి కావాల్సిన ఖర్చులు కానీ, దానికి కావాల్సిన గడ్డి కానీ, పోషణ కానీ దాన్ని పెంచడం జరిగింది. అయితే నిన్న మొన్న విషయం జరిగిన విషయం ఏమనగా, మాకు అది ఆలయ కమిటీకి కానీ నర్సింగపూర్ గ్రామ ప్రజలకు కానీ ఏం తెలియదు. తెలియకుండానే ఆలయంలో ఉన్న ఆలయ పూజారి అనే అతను మన భద్రయ్య, అంటే మా ఊరు విషయం, మా ఊరు కాదు, అంటే వేరే ఊరు మూడపల్లి గ్రామస్తులైన వారు, అలాగే ఒగ్గు కళాకారులు అయిన వాళ్ళందరూ అందరూ కుమ్మక్కాయి ఈ ఆలయ గోవు గోవును దాని బిడ్డను ఈ ఈ మూడు ఈ రెండింటి కలిపి ఆలయ కమిటీకి కానీ గ్రామ ప్రజలకు కానీ లేకపోతే గ్రామ ఎవరికి కానీ తెలియకుండా వాళ్ళ సొంతంగా మాదే అనే నిర్ణయం కొద్దీ దాన్ని తీసుకుపోయి ఒక అంటే బేర బేరం చేసే ఒక వ్యక్తికి దాన్ని అమ్మడం జరిగింది. అమ్మి వా ఆ గోవును వారు వధించి దాన్ని చంపిండని చెప్పి మాకు ఒక సమాచారం ఉంది. దానికి దానికి సంబంధించి మేము వివరణ కోరగా ఎవరైతే ఉన్నారో వారిని వివరణ కోర వారు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఆలయంలో ఉన్న ఆలయ పూజారి దాన్ని అమ్మిండు, తీసుకుపోయిన దాన్ని అమ్మడం జరిగింది. మల్లికార్జున దేవస్థానం అనేది పురాతనమైన ఆలయము. ఈ ఆలయం సంబంధించి భూమి విషయం కానీ, దానికి సంబంధించిన ప్రహరీ గోడ విషయం కానీ, దానికి సంబంధించిన ఎలాంటి ఎలాంటి విషయాలు మాకు నర్సింగపూర్ గ్రామానికి కానీ ఆలయ కమిటీకి కానీ స్థానికంగా ఉన్న గ్రామ పంచాయతీ కానీ ఎలాంటి లేకుండా సొంతంగా వారు ఎవరైతే ఉన్నారో ఆలయ పూజారులు అనేవారు వారు దానికి సొంత మాదే అన్న విధంగా దాన్ని చేస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించిన భూమి కానీ దానికి సంబంధించిన అంటే ఇదివరకు దానికి హక్కు లేకుండా చేస్తున్నారు. మాదే అని చెప్పి ఒక పెత్తనం చెలాయించి మాదే అని చెప్పి ఒక హిందూ హిందువుల మానవ భావాలు దెబ్బతీయడం జరుగుతుంది. దీన్ని దీన్ని మేము ఖండిస్తున్నాము. దీని మీద తక్షణమే అధికారులు కానీ స్థానిక పోలీసులు కానీ దీన్ని ఇమీడియట్గా చర్య తీసి నర్సింగపూర్ ఆండేవారు చేసి దీని మీద తగిన తగిన బా బాధ్యులు చర్యలు తీసుకొని మాకు ఏదైతే మేము ఆ గోవులో ఉన్నాయో మా మాకు అప్పేయవలసిందిగా కోరుతున్నాము. దాన్ని మేము కాపాడుకుంటాము. దాని మీద చర్య తీసుకొని కోరుతున్నాము. నర్సింగపూర్ గ్రామ పక్షాన మా కమిటీ కమిటీ పక్షాన పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్గా మా గోవు మాకు కావాలి. ఒకటి ఆలయానికి సంబంధించిన పూర్తి అధికారులు నర్సింగపూర్ గ్రామ పంచాయతీ కానీ ఆలయ కమిటీకి కానీ పూర్తి అధికారులు మాకు కావాలి అని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.
సింగాపురం గ్రామంలో ఒక మన దేవాలయమైనటువంటి శ్రీ మేనుకుంట మల్లికార్జున స్వామి వారికి వంశపారంపరంగా కొనసాగుతున్నానని చెబుతూ దౌర్జన్యానికి గురి చేస్తున్నటువంటి శ్రీ కంబాల భద్రయ్య గారిని తీవ్రంగా ఖండించడానికి నరసింగపురం గ్రామ ప్రజలందరూ కూడా ముందుకు వచ్చి అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అన్యాయాన్ని అరికట్టడానికి ఈరోజు అక్కడ భక్తులు సమర్పించుకున్నటువంటి ఒక ఆవును మరియు లేగదూడ కొల్లా అయినటువంటి దాన్ని ఒక నలభై వేల పై పైచీలకు ధరకు ఒక దళారికి అమ్ముకొని పట్టం గడుపుతున్నటువంటి తంబల భద్రయ్య గారిని తీవ్రంగా ఖండించవలసిందిగా పోలీస్ స్టేషన్ వారి చట్టపరంగా చర్య తీసుకొని ఎస్ఐ గారి, సిఐ గారే కానీ ఎస్ఐ గారు కానీ ఇటు విషయంలో మేము ఇంతకుముందు ఒక మూడు నాలుగు సార్లు కూడా మేము వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.
నమస్కారం, నేను మోయినకుంట మల్లికార్జున స్వామి టెంపుల్ చైర్మన్ని నేను. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇక్కడ భద్ర తంబల భద్ర అని గుడి పూజారి ఉన్నారు. వా మాకు తెలియకుండా ఆవులాగానే అమ్ముకున్నారు. ఒగ్గు పూజారి కలిసి, తంబల భద్రయ్య కలిసి, అందరు కలిసి అమ్ముకున్నారు. ఇక్కడ జరిగిన సంఘ ఇక్కడ జరిగే సంఘటనలు అన్నీ కూడా మాకు తెలియకుండా అన్నీ చేస్తున్నారు వారు. ఇటు విషయం మీద మేము పోయి పోలీస్ స్టేషన్ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది.
ఆవులాగే
ఇది ఒకటోసారి కాదు, ఇది మూడోసారి అయినా కూడా మాకు న్యాయం జరుగుతలేదు. ఇవాళ సిఐ గారికి కలిసి కలవడం జరిగింది, కలిసి చెప్పడం జరిగింది. వాళ్ళని పిలిపించి మాట్లాడుతూ అన్నారు.
ఆవులాగే
ఆవు లాగను అమ్ముకోవడం జరిగింది.
మాకు తెలియకుండా
వాళ్ళు కూడా ఫోన్ చేసి మేము మాట్లాడడం జరిగింది. నలభై ఆరు వేల ఐదు వందలకు మాకు అమ్మిరా అని చెప్పారు వాళ్ళు. చెప్పిన సంఘటన మీద మేము పోయి పోలీస్ స్టేషన్ గారికి మేము విని వినియోగించుకో వినియోగించుకోవడం జరిగింది.
కంప్లీట్గా
వాళ్ళు స్పందించి మాకు న్యాయం జరిగేటట్టు చెప్తా అని చెప్పి చెప్పిర్రు.
మేరకు.
చెప్పి మీ మీరు నాలుగు గంటలకు రారే అని చెప్పిర్రు. నాలుగు గంటలకు పోవడానికి నర్సింగాపూర్ గ్రామ ప్రజలందరూ కలిసి యాభై అరవై మంది తయారయ్యారు. తయారై పోదామని చెప్పి అందరు అన్నారు. అందరు అన్న సందర్భంలో మేము సిటీ కేబుల్ గారిని పిలిచి మేము చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం.